నమస్కారం. ఇవాళ ఇక వేగా జ్యువెలర్స్ ఈ నాలుగో బ్రాంచ్ ఇక్కడ కాకినాడలో ప్రారంభోత్సవం చేయడం నేను సంయుక్త మీనన్ గారు నా ఇద్దరు చేతుల మీదుగా. ఇక్కడ మన స్థానిక ఎమ్మెల్యే గారు కొండబాబు గారు ఉన్నారు, అలాగే చైర్మన్ రామ్మోహన్ రావు గారు ఉన్నారు వేగా జ్యువెలర్స్ ఎక్కడైనా సరే, ఇంకా నవీన్ గారు, దాంతో సుధాకర్ గారు ఉన్నారు, ఇక మిగతా అంత వేగా జ్యువెలర్స్ సంబంధించి ఎట్టో స్టార్ట్ ప్రారంభమైందో కానీ మా ఈ యొక్క అనుబంధం అంటే మహిళల ఆభరణాలు, వాళ్ళకి కావాల్సిన అన్ని ఆభరణాలు కూడా సింగిల్ విండో సిస్టమ్ లాగా అన్ని ఒకే కప్పు కింద లభ్యమయ్యేటట్టు, అలాగే ఎక్కువ బరువు కాకుండా, అంటే ఏంటి బరువు అంటే మా ఆడ వేసుకునే వాళ్ళకి బరువు కాకుండా కొనే వాళ్ళకి ఎక్కువ బరువు కాకుండా ఈ యొక్క నాలుగు అంతస్తుల ఈ భవనాన్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు చూస్తున్నాం మనం, చాలా ప్రతి అంగుళం అంగుళం కూడా ఎంతో అక్కడ దొరికే వస్తువులే కాదు, ఆభరణాలే కాదు, అంటే మొదటి ఫ్లోర్లో బంగారం, రెండో ఫ్లోర్లో మరి వజ్రాలు, మూడో ఫ్లోర్లో యాంటిక్ ఐటమ్స్, ఇలా నాలుగు అంతస్తుల భవనం ఎంతో తలమానికంగా వాళ్ళ కాకినాడకి పట్టణానికి. సరే, అక్కడెక్కడో నేను పుట్టిన నాలుగు బ్రాంచ్, నాలుగో బ్రాంచ్ ఇది. మొదటి బ్రాంచ్ అక్కడ హైదరాబాద్లో, రెండో బ్రాంచ్ విజయవాడ, మళ్ళీ మూడో బ్రాంచ్ నా చేతుల మీదుగా విజయవాడలో ప్రారంభించడం. అలాగే ఇక్కడ ఈ నాలుగో బ్రాంచ్ ఇక్కడ కాకినాడలో, అంటే ముందు పుట్టినిల్లు, ఆ తర్వాత ఇక్కడ మెట్టినిల్లు. మా మామగారిది ఇక్కడే కాకినాడ, అంతే కదండి. మహిళలకి మెట్టినిల్లు, మగాళ్ళకు ఉన్నదాన్ని మెట్టినిల్లు. ఎప్పుడు అత్తారిల్లు అత్తారిల్లు అంటారు. మా అత్తగారిది కృష్ణా జిల్లా, మా మామగారిది ఇక్కడ తూర్పు గోదావరి జిల్లా కాకినాడ, అంటే అక్కడ పామర్రు కపిలేశ్వరపురం దగ్గర. అదే వాళ్ళు చెప్తున్నాను, గోదావరి జిల్లాలంటే వాళ్ళ ఇక్కడ ప్రజల యొక్క వాళ్ళ యొక్క అభిమానం, వాళ్ళ యొక్క ప్రే ప్రేమ వాత్సల్యం, అలాగే మోహ నిర్మోహమాటం, ఏమున్నా కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడే స్వభావం నీళ్ళల్లో ఉందని కూడా గోదావరి నీళ్ళల్లో. అలాగే వెటకారం, అదే ఇక్కడ ఇక్కడే పుట్టుంటుంది వెటకారం అన్న పదానికి అర్థం. ఎంతో మా మామగారు ఆయన ఉన్నప్పుడు కూడా ఎంతో ఇప్పటికీ ఇక్కడికి వెళ్ళా మనం కట్టడి తుంచుకున్న చూపిస్తున్న అభిమానానికి ఎంతో నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వచ్చి చాలా రోజులైంది ఇటు ప్రాంతానికి, ఇక్కడికి కాకినాడ పట్టణానికి. మనోరమ గురుగారు ఏదో వాళ్ళ అమ్మాయి గారి అబ్బాయి రిసెప్షన్ కానీ కొత్త కొత్తపేటలో జరిగింది. సో ఇవాళ ఇక్కడికి రావడం కాకినాడకి చాలా ఏళ్ళ తర్వాత అన్ని పాత రోజులన్నీ గుర్తొస్తుంటాయి. అప్పుడు మొదటి ఎన్నికలు, నేనేమో కొత్త పెళ్లి కొడుకుని ఏదో వచ్చాము మామగారింటికంటే ఏకంగా ప్రచారానికి కాకతాళీయంగా యాదృచ్ఛికంగా వెళ్ళడం జరిగింది.
స్టేట్ హైయెస్ట్ మెజారిటీ కొట్టాం ఎనభై రెండులో నలభై ఐదు వేల మెజారిటీతో ఆనాడు. బీబీసీలో కూడా కో కెనడా అని, ఎందుకంటే మనకి ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ మ్యాప్లో చూస్తే కో కెనడా అని ఉంటుంది. ఆ బ్రిటిష్ వాళ్ళకి నోరు తిరక్క కో కెనడా అని లేకపోతే రకరకాల పేర్లతో ఒక ఎలాగైతే కాలజ్ఞానం అప్పుడు బ్రహ్మం గారు కానివ్వండి, నాస్ట్రాడామస్ వాళ్ళంతా కూడా పేర్లు తర్జుమా చేసి అదొక వేరే కథ అనుకోండి. అది అసలు పేర్లు పెడితే వాళ్ళకి ప్రాణాలకు ముప్పని దాన్ని తర్జుమా చేసి అలా చేస్తే ఇక్కడేమో భాష రాక దీని మంచి కో కెనడా అని. సో అలాగే ఇక్కడ ఎన్నో ప్రశస్తమైన గుళ్ళు ఉన్నాయి జిల్లాలో, ఉభయ గోదావరి జిల్లాలో పంచరామాలు ఇవన్నీ అసలు. అలాగే ముఖ్యంగా వేద పాఠశాలలు, వేద పండితులు పుట్టిన ఇల్లు తూర్పుగోదావరి జిల్లా, ఉభయ గోదావరి జిల్లాలో. సరే, ఇవి ఈరోజు నా మీద చేతుల మీద ప్రారంభించడం నా మీద నమ్మకంతో, నా స్వస్థాలతో ఒక కుటుంబ సభ్యుల్లాగా ఈనాడు అందరం కలిసిపోవడం జరిగింది. సో ఇలా నా చేతుల మీద ప్రారంభించినందుకు మరి ఇక్కడ మహిళలు ఇక్కడ అన్ని రకాల అంటే ఇప్పుడంతా జీరో సైజులు ఎలా అందంగా ఉండాలి అన్నది ఒక యువతరంలో చూస్తున్నాం మనం. కానీ ఇక్కడ మన నిత్య మేనన్ గారు ఉన్నారు, ఇక్కడ సంయుక్త మేనన్ గారు, సారీ మన సంయుక్త మేనన్ గారు ఉన్నారు. ఏమన్నా ఉండాలంటే ఇలా ఉండాలి కొంచెం.
ప్లాన్ చేసేసారు.
అంటా నేను ఏంటంటే అదే భలే.
ప్లాన్ కావాలి కావాలి. సామాన్య ప్రజలకు బంగారం ధరలు పెరుగుతున్న నేపథ్యంలో సామాన్య ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తారు?
అమ్మా బంగారం ఇప్పుడు మన దేశపు ఆర్థిక పరిస్థితిని బట్టి ఉంటుందమ్మా. దాన్ని బట్టే బంగారం ఒక విలువ పెరగడం, దాన్ని బట్టి ఆర్థిక ఒక ఒక మన దేశ వాణిజ్య ప్రభావం దానిపైన ఉంటుంది. అంతే కదా, మనకి ఎంత ఎన్ని ఎంత బంగారపు నిలువ ఉంటే అంతా అక్కడ మనకి దేశ సంపద కూడా దాన్ని బట్టి ఒక రూపాయి వాల్యూ కానీ దాని విలువ కానీ దాన్ని బట్టి మేము ఇచ్చేస్తారు. దాన్ని బట్టి అది ప్రభుత్వం, అది ప్రభుత్వం ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం దాన్ని తీసుకోవాల్సిన నిర్ణయం, ద్రవ్య బలం దాన్ని.
కొనుక్కోలేని పరిస్థితులు ఉన్నాయి.
ఇప్పుడు వాళ్ళు సామాన్య ప్రజలు కొనుక్కునే అంటే ఇప్పుడు బంగారం అన్నది ఇప్పుడు స్కీమ్స్ ఉంటాయమ్మా, ప్రభుత్వ స్కీమ్స్ ఉంటాయి, దానికి దీనికి అసలు సంబంధం ఉండదు. ఇన్సెంటివ్స్ ఇవ్వడం వాళ్ళకి. బంగారం అన్నది జనరల్గా కేంద్ర ప్రభుత్వం యొక్క దీన్ని వాళ్ళ విధి విధానాలను బట్టి ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు షూటింగ్లో తలమునకలై ఎప్పుడు ఒత్తిడికి ఆ ఒత్తిడిలో ఉన్న వాళ్ళని వాళ్ళకే, ప్రజలకు చూసే ప్రజలకే కాదు, మా సినిమాలో కూడా అక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఒక్కసారి ఒక స్వతంత్రం వచ్చినట్టు ఎప్పుడు ఇరవై నాలుగు గంటల లైట్లో కెమెరాల ముందు కాకుండా నా స్వభావాన్ని బట్టి నేను ప్రశ్నలు అడగడం.
ఉపయోగపడుతుంది భవిష్యత్ భవిష్యత్ తరాలకి డెఫినెట్గా భవిష్యపడుతుంది. పెరిగిన కొద్దీ, పిల్లలు పెరిగిన కొద్దీ దాని విలువ కూడా పెరుగుతుంది. ఇప్పుడు బంగారం నేను వచ్చిన సందర్భం వేరు చెప్పాక చాలా తక్కువ మందికి. అమ్మా మళ్ళీ మళ్ళీ దొరకనానా ఏదైనా చాలా సంతోష పాత రోజులన్నీ మళ్ళీ గుర్తు చేసుకోవడం, ఎమరేసుకోవడం అంటే అది మనిషికి ఆయుష్ని అలాగే సత్సంబంధాల్ని మళ్ళీ ఇంకా మళ్ళీ పొందుపరిచి దాన్ని బలపరిచినట్టే. ఇప్పుడు మా మామగారు దేవరపల్లి సూర్యారావు గారు ఇక్కడే అదే మా సీతాపతిరావు స్ట్రీట్ టెలిఫోన్ భవన్ ఎదురుగా బాగా గుర్తుంది మాకు అన్ని ఇక్కడ. అలాగే కడియపులంక అందమైన ప్రకృతి, కడియపులంక అందమైన నర్సరీలు ఉన్నాయి, బ్రహ్మాండమైన మారేడు మిల్లు ఉంది. ఈ పిల్ల అసలు షూటింగ్ అయినా కూడా కదలట్లేదు అక్కడి నుంచి మారేడు మిల్లు నుంచి.
సార్ మోక్షజ్ఞ చెప్పండి
నిన్న మారేడు మిల్లు ఉండి మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇప్పుడు మారేడు మిల్లు.
సార్. సార్ సార్ మోక్షజ్ఞ చెప్పండి సార్. జనం అంతా ఎదురు చూస్తున్నారు, మోక్షజ్ఞ ఎప్పుడు వస్తుంది?
అది వాళ్ళ సినిమా మొదలు పెట్టాల్సింది. అనివార్య కారణాల వల్ల ఆయనకి ఒంట్లో బాగాలేకపోవడం వల్ల చూస్తున్నారు మీరు ఇప్పుడు వాతావరణం బాగోలేదు కదా, ఎక్కడ పడితే అక్కడ అందరు ఫ్లూ, టైఫాయిడ్లు. సో ఆయనకి సడన్ గా బాగా ఉంది, రెండు రోజులుగా తక్కువ ఉండింది. సరే దాంతో మనం కొబ్బరికాయ కొట్టే పూజ కదా అనుకున్నాం, అది ఒకసారి ఇంకా వికటించడం రాత్రికి దాంతో ఇవాళ పోస్ట్ పోన్ చేయడం అంతా మనం మంచిగా అనుకోవడం తప్పితే తప్పకుండా మీ ప్రజ ప్రజల యొక్క ఆశీస్సులు, నా అభిమానుల యొక్క సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది అతనికి. డెఫినెట్గా సంతోషపడి ఆవిడకి ఇస్తారు అవకాశం. ఆ నాన్నగారితో ఉన్న సాన్నిధ్యం చిన్నప్పటి నుంచి నేను అల్లు అరవింద్ గారు బాల్యం నుంచి మేము ఒకరికొకరు తెలిసిన వాళ్ళు, మా కుటుంబాల మధ్య అలా ఉండేది. అందుకే వాళ్ళకి అడగా నేను ఇంక రెండో ఇంకొక క్షణం కూడా ఆలోచించాల
ఎందుకు కొనాలని ఆయన ఏకా దుకాణంలోనే బంగారు దుకాణంలోనే
అండి. ఇప్పుడు ఇందులో మెయిన్గా ఏంటంటేనండి రకరకాల వెరైటీస్ ఉంటాయి, ఇంకా డిజైన్స్. ఇప్పుడు వేరే దుకాణాల్లో అనుకోండి వాటిలో ఒకే రోజు చూపిస్తారు అంతే, ఎందుకు మిగతా చూపిస్తే మీరు కాపీ కొడతారు మా డిజైన్ అని. ఇక్కడ అలా కాదు, మొత్తం రెండు వందలు ఉంటే రెండు వందలు మీ ముందు పరుస్తారు, తీసుకోండి ఏది కావాలో మీరు సెలెక్ట్ చేసుకోండి.
సింహ సింగిల్ వచ్చింది.
సో అది ఒకటి. అండ్ మన కస్టమర్ ఫ్రెండ్లీ, అది మేము జ్యువెలరీ ఫ్రెండ్ ఫ్రెండ్లీ ఎక్కువ ఫ్రెండ్లీ అంటాం. అలాగే అలాగే కాలుష్యం వీటన్ని నివారణకి ఎలాగ అలాగే మనం ఎక్కువ ఫ్రెండ్లీగాను, అలాగే వచ్చే వాళ్ళు కూడా వాళ్ళకి మంచిగా బ్రహ్మాండంగా మనం సర్వీస్ అందజేయాలి అని లక్ష్యం. సో అదే వైబ్రేషన్స్ అందరితో కుదరదండి.
అభిమానులు నిరుత్సాహంతో ఉన్నారు. కనీసం వస్తున్నట్టున్నాం. మళ్ళీ సంక్రాంతికి మీరు ఎప్పుడు సందడి చేస్తారు? గుమ్మడికాయ కొట్టేశారు, ఎలా ఉంటుంది?
వస్తుంది కదా సినిమా డాకు మహారాజ్, జనవరి పన్నెండు విడుదల.
ఎలా ఉంటుంది సినిమా? అదే మరి గుమ్మడికాయ కొట్టేశారు కదా సార్, ఎలా ఉంటుంది సినిమా, ఎలా ఉంటుందనండి?
ఏదండి?
నమస్కారం అండి. ఆ, ఈ వేగా జ్యువెలరీతో డిజైన్స్ గురించి మాట్లాడాలని సార్ చెప్తున్నారు నేను. ఆ, నమస్కారం అండి. వే- వేగా జ్యువెలరీతో ఈ యొక్క ఆ, ఈ ఆ, ఇది ప్రారంభం ఆ, బాలయ్య గారితో ప్రారంభం చేయడం నా అదృష్టం. ఆ, వేగా జ్యువెలరీతో ఆ, మనం ఒక యాడ్ యాడ్ ఫిల్మ్ చేసాం. ఆ, అప్పుడు నేను ఈ ఆ, ఇక్కడ ఉన్న డిజైన్స్ ఇవన్నీ ఆ, నేరుగా చూసి personally I love it a lot. ఈ డిజైన్ స్పెషాలిటీ ఏంటంటే చాలా గ్రాండ్ గా కానీ లైట్ గా. ఆ, ఎ- ఎవరో ఆ, ఎవరో అడిగారు ఈ ఆ, బంగారం ప్రైస్ పెరుగుతుంది, బట్ ఒక ఆడవాళ్ళ డ్రెస్ చేస్తే అది ఫుల్ గా కనపడాలి ఆ, బంగారం వేస్తే. సో ఈ designs are very beautifully done that అది ఫుల్ గా కనిపిస్తుంది. So that is the best thing that I found in Vega. అంతే, ఇంకేం లేదు. ఫోర్ ఫ్లోర్స్ ఉన్నాయి. ఒక ఫ్లోర్ లో డైమండ్, ఒక ఫ్లోర్ లో యాంటిక్, ఒక ఫ్లోర్ లో గోల్డ్. కలెక్షన్స్ చాలా బా- బాగున్నాయి ఈ బ్రాండ్ బ్రాండ్ తో వేగా.